Dayyam@తొమ్మిదోమైలు ధారావాహిక 10వ భాగం. రచన శ్రీ MallavarapuSeetharamKumar గారు. ఇప్పటి వరకు జరిగిన కథ క్లుప్తంగా చెబుతాను. జరిగిన కథ: 9వ మైలు దగ్గర దయ్యం కనపడిందని టాక్సీ డ్రైవర్ రాజు చెప్పడంతో రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి బయలుదేరతాడు ఎస్ఐ మోహన్. తిరిగి వచ్చేటప్పుడు పొలాల్లో ఉన్న తెల్లటి ఆకారం అతన్ని గాయపరుస్తుంది. తన ప్రేయసి రితికకు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి గౌతమ్ అనే యువకుడు 9వ మైలు దగ్గర దిగుతాడు. ఆ చీకట్లో తనకెదురైన వ్యక్తి రితిక అన్నయ్య మురళి అని తెలుసుకుంటాడు. తన తండ్రి మరణం దయ్యం వల్లనో భయం వల్లనో కాదని చెబుతాడు మురళి. ఆ విషయంగా లోతైన దర్యాప్తు జరపాలని అప్పటి జాయింట్ కలెక్టర్ శ్రీనివాసరావు నిర్ణయిస్తాడు. అనూహ్యంగా ఆయనకు యాక్సిడెంట్ జరిగి 2 కాళ్లు కోల్పోతాడు. అతని కొడుకే గౌతమ్. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు 9వ మైలు దగ్గర నైట్ స్టే చేయడానికి బయలుదేరతారు. దయ్యం వారిలో చిట్టిబాబును తీవ్రంగా గాయపరుస్తుంది. ఇప్పుడు దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక 10వ భాగం వినండి. తెల్లవారుజామున 5 గంటలు దాటింది. సూర్యుడు ఉదయించకముందే 9వ మైలు దగ్గర రోడ్డంతా పోలీస్ వాహనాలతో, ప్రెస్ వారి వాహనాలతో నిండిపోయింది. నిన్న రాత్రి జరిగిన సంఘటనలతో అందరి మానసిక స్థితి ఇంకా స్థిరపడలేదు. దయ్యంలాంటి ఆకారాల ఆడియో, వీడియోలు చూసిన ప్రతి ఒక్కరి మనసులో ఏదో తెలియని భయం. గాయపడ్డ చిట్టిబాబును హాస్పిటల్లో చేర్చిన ఎస్ఐ మోహన్ ఉదయం 5 గంటలకే 9వ మైలు చేరుకున్నాడు. అతని ముఖంలో అలసట కనిపిస్తున్నా కళ్లల్లో మాత్రం ఉత్సాహం తగ్గలేదు. మోహన్ గారు, మీరు రాత్రి చెప్పిన వీడియోలన్నీ చూశాం అని సర్కిల్ ఇన్స్పెక్టర్ రామచంద్రరావు అన్నాడు. కాని అవి నిజంగా మానవులు కాదనడానికి కూడా ఆధారాలు లేవు. కాస్త స్పష్టత కావాలి. మోహన్ తల ఊపాడు. సార్, నేను కూడా అంగీకరిస్తున్నాను. కాని ఆ ఆకారాలు మామూలు మనుషులైతే అంత వేగంగా పొలాల్లో మాయమవ్వడం సాధ్యం కాదు. మన సిబ్బంది చుట్టూ ఉన్నా వాళ్లు అదృశ్యమయ్యారు చెప్పాడు మోహన్. అప్పటికే ప్రెస్వాళ్లొచ్చేశారు. కెమెరాలు, మైక్రోఫోన్లు తీసుకుని వారు మోహన్ దగ్గరికి చేరుకున్నారు. సార్, దయ్యం నిజమా? రాత్రి మీరు చూసింది ఏంటని చెప్పగలరా అని ఒక జర్నలిస్ట్ ప్రశ్నించాడు. మోహన్ ఓ లోతైన శ్వాస తీసుకున్నాడు. ముందుగా చెప్పేది ఒక్కటే, మేము దయ్యాల గురించి కాకుండా వాస్తవాల గురించి మాట్లాడుతున్నాం. సీసీటీవీ ఫుటేజ్లో కనబడిన ఆకారాలు ఎవరూ గుర్తించలేకపోతున్నారు. ప్రస్తుతం ఫోరెన్సిక్ టీం ఆ ఫుటేజ్ను విశ్లేషిస్తోంది. అంటే మీరు దయ్యం లేదని అనుకుంటున్నారా అని ఇంకొకరు అడిగారు. మోహన్ కాస్త గట్టిగా అన్నాడు. పోలీసులకు దయ్యాల మీద కేసులు ఉండవు సార్, నేరస్తుల మీదే ఉంటాయి. ఎవరో ఈ ప్రాంతం మీద భయాన్ని సృష్టించి ఏదో దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అది మనమందరం కలిసి బయటపెడదాం. పక్కనే ఉన్న రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం మెల్లగా చెప్పాడు. ఇదంతా నిన్న రాత్రి చూసి కూడా ఇలా మాట్లాడగలిగేది మోహన్ లాంటి ధైర్యవంతుడు మాత్రమే. తర్వాత ఉదయం 10 గంటలకి మోహన్ హాస్పిటల్కి చేరుకున్నాడు. చిట్టిబాబు ఇంకా బలహీనంగా ఉన్నాడు. అతని ముఖానికి బ్యాండేజీ ఉంది.
పక్కనే పండు కూర్చుని ఉన్నాడు. ఎలా ఉన్నావు చిట్టిబాబూ అని మోహన్ అడిగాడు. కొంచెం మెరుగ్గా ఉంది సార్, కాని నిన్న రాత్రి చూసినది ఇంకా కళ్లముందే తిరుగుతోంది అని అతడు చెప్పాడు. మోహన్ కుర్చీ దగ్గరికి జరిపి కూర్చున్నాడు. వివరంగా చెప్పు. ఆ ఆకారం ఎలా కనిపించింది? ఏమి చేసిందో జాగ్రత్తగా గుర్తుచేసుకో. చిట్టిబాబు కొద్దిసేపు కళ్లను మూసి ఆలోచించాడు. మొదట మేము చింతచెట్టు కింద ఉన్న టెంట్లో మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. టెంట్ పైనుంచి ఏదో పెద్ద నీడపడింది. నేను టార్చ్ వేయగానే రెండు తెల్లటి ఆకారాలు ఎదురుగా నిలబడ్డాయి. తెల్లటి ముసుగు కప్పుకున్న మనుషుల్లా అనిపించారు. వాళ్ల కళ్ళు ఎరుపుగా మెరిశాయి. తర్వాత మేము బయటికి పరిగెత్తాము. పండు ముందు పరిగెత్తాడు, నేను వెనుక. ఒక్కసారిగా నా కాలు లాగినట్టు అనిపించింది. ఏదో కఠినమైన వస్తువు తగిలి గాయమైంది. నేనేమీ చూడలేకపోయాను. కింద పడిపోయాను. ఆ ఆకారం అది గాల్లో ఎగిరి నా పైకి దూకింది సార్. నా ముఖం మీద బలంగా రక్కింది. మోహన్ గమనికలు రాస్తూ అడిగాడు. నీకు అవి ఎలా అనిపించాయి? మనుషులైతే అలా కనిపించవు సార్. కాని భయంతో స్పష్టంగా చూడలేకపోయాను. అప్పటివరకు నిశ్శబ్దంగా విన్న పండు మాట్లాడాడు. సార్, నేను మాత్రం స్పష్టంగా చెప్పగలను. అది ఏదో నాటకం. మమ్మల్ని భయపెట్టడానికి ఎవరైనా యాక్ట్ చేశారు. అక్కడ ఏదో రహస్యం ఉంది. మోహన్ తల ఊపాడు. నువ్వు చెప్పినదే నిజం కావచ్చు పండు. నిన్న రాత్రి సీసీ ఫుటేజ్లో ఆ ఆకారాలు దయ్యాల్లాగే కనిపించాయి. కాని అదే సమయానికి అక్కడికి కాస్త దూరంగా ఒక బైక్ స్టార్ట్ అయినట్లు కనిపించింది. అంటే దయ్యాల వెనుక మనుషుల హస్తముందా సార్ అని చిట్టిబాబు ఆశ్చర్యంగా అడిగాడు. ఇంకా నిర్ణయించలేం అన్నాడు మోహన్. కాని మనం దాన్ని తేల్చేస్తాం. ఈ కేసు కేవలం భూతాల కథ కాదు. ఇది మానవుల మధ్య దాగిన కుట్ర. తరువాత మోహన్ పండువంక చూసి బయటకు వెళ్లమన్నట్లు సైగ చేశాడు. పండు ఆందోళనతో, సార్, చిట్టి ఇంకా నీరసంగా ఉన్నాడు. కాస్త కోలుకున్నాక విచారించవచ్చు. నాకే ఇంకా రాత్రి సంఘటన తాలూకు భయం తగ్గలేదు. ఆ విషయం గుర్తుకు వచ్చినప్పుడల్లా గుండె దడ పెరుగుతోంది. ఇక దయ్యం అటాక్ చేసిన చిట్టిబాబు పరిస్థితి ఎలా ఉంటుందో కాస్త ఆలోచించండి అన్నాడు. అవన్నీ నాకు తెలుసు. అతనికేమీ కాదు. నన్ను మాట్లాడని అన్నాడు మోహన్. చేసేదేమీ లేక పండు బయటకు వెళ్ళాడు. చిట్టిబాబు వంకసూటిగా చూశాడు మోహన్. నువ్వు కింద పడ్డప్పుడు దయ్యం నీమీద అటాక్ చేసింది కదా. టెంట్ బయట అమర్చిన నైట్ విజన్ కెమెరాలో ఆ దృశ్యం చాలా అస్పష్టంగా ఉంది అన్నాడు. నిజానికి అది చాలా పవర్ఫుల్ కెమెరా. కాని రాత్రి కావడం, దూరంగా పొలాల మధ్యలో ఈ సంఘటన జరగడం అందుకు కారణం కావచ్చు. కాని మంచి క్వాలిటీ ఉన్న స్క్రీన్ పైన జూమ్ చేసి చూస్తే మెరుగ్గా కనిపించవచ్చు అన్నాడు చిట్టిబాబు. అప్పుడు కూడా దయ్యం నీపైన ఉండటంతో నువ్వు కనపడ్డం లేదు. కాని అదే సమయానికి నేను అటువైపు ఫ్లాష్ లైట్ ఫోకస్ చేయడంతో నాకు ఒక విషయం అర్థమయింది. చెప్పడం ఆపి చిట్టిబాబు ముఖంలోకి చూశాడు. ఆ హాస్పిటల్ గదిలో ఏసీ ఆన్లో ఉన్నా అతని ముఖం నిండా చెమటలు. దయ్యం నీ ముఖం రక్కడానికి ప్రయత్నిస్తుంటే నువ్వు అడ్డుకోవాలి. కాని ఆ క్షణంలో నువ్వు ఆ చేతుల్ని నీ ముఖం కేసి అదుముకున్నట్లు అనిపించింది.
అంటే నిన్ను స్వల్పంగా గాయపర్చాలని ఆ ఆకారం ప్రయత్నించింది. కాని బలమైన గాయం కోసం నువ్వే ఆ చేతుల్ని గట్టిగా అదుముకున్నావు. అయితే ఇది నా అనుమానం మాత్రమే. ఇందుకు రుజువులు లేవు. దయ్యం మీద పడితే ఎలా ప్రవర్తిస్తున్నామో ఎవరికీ తెలియదు. కాని నీమీద నాకు అనుమానం కలిగింది. ఈ విషయం గుర్తుపెట్టుకో. నిన్ను ఎవరెవరు కలుస్తున్నారు, నువ్వు ఎవరికీ కాల్ చేస్తున్నావు, ఇవన్నీ పోలీసుల పరిశీలనలో ఉంటాయి. గుర్తుపెట్టుకో అని చెప్పి బయటకు నడిచాడు మోహన్. అతను వెళ్ళిన వెంటనే లోపలికి వచ్చాడు పండు. మోహన్తో జరిగిన సంభాషణ వివరించాడు చిట్టిబాబు. ఈ విషయం మనవాళ్లకు చెప్పావా? అడిగాడు పండు. మన కాల్స్ మీద పోలీస్ నిఘా ఉంటుందట, ఎస్ఐ చెప్పాడు. అంటే మనల్ని హెచ్చరించాడా? అన్నాడు పండు. అదేం లేదు, మామూలుగానే చెప్పాడు చిట్టిబాబు చెప్పాడు. నా ఉద్దేశం మనల్ని బెదిరించాడా అని కాదు, జాగ్రత్త పడమని చెప్పాడా అని అన్నాడు పండు. ఏమో, మొత్తానికి నిన్న అతను అక్కడ లేకపోయి ఉంటే నా ప్రాణాలకు ప్రమాదం కలిగేది అన్నాడు చిట్టిబాబు. ఆ రోజే సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఒక ప్రత్యేక సమావేశం జరిగింది. Circle inspector, forensic team, electronic data expert, retired Swaminatham అందరూ మోహన్ ముందున్న టేబుల్ చుట్టూ కూర్చున్నారు. ఫోరెన్సిక్ అధికారి ల్యాప్టాప్ తెరిచి వీడియో క్లిప్ ప్లే చేశాడు. పెద్ద చింతచెట్టు కింద రెండు తెల్లటి ఆకారాలు కదులుతున్నాయి. ఆ ఆకారాలు టెంట్ లోపలికి వెళ్లడం, వెంటనే పండు చిట్టిబాబు ఇద్దరూ పొలాల్లో ఉన్న రంగయ్య షెడ్ వైపు పరిగెత్తడం కనిపించింది. ఆ సమయంలోనే కిందపడ్డ చిట్టిబాబును ఆ ఆకారం అటాక్ చేసింది. మోహన్ కుర్చీ నుండి లేచి విండో వైపు నడిచాడు. అంటే ప్రజల్లో భయం పుట్టించటానికి ఎవరో దయ్యంలా నటిస్తున్నారు. కాని ఎందుకు? గతంలో అంటే 10 ఏళ్ల క్రిందట 9వ మైలు దగ్గర దయ్యాలు సంచరించడం, ఆ ప్రాంత రైతులు చాలామంది తమ భూములు అమ్ముకుని వెళ్లిపోవడం జరిగింది. కొందరు ప్రాణాలు కోల్పోయారు కూడా. ఆ కేసును మళ్లీ సమగ్రంగా దర్యాప్తు జరపాలి. ఆ కేసుకు ఇప్పుడు జరిగేవాటికి సంబంధముందని నా అభిప్రాయం. అప్పట్లో రంగయ్యలాంటి కొందరు మాత్రం భూములు అమ్ముకోలేదు. అలాంటి వారిని భయపెట్టి మిగిలిన భూములు కూడా ఆక్రమించుకోవాలని చేసే ప్రయత్నాల్లో భాగమే ఈ దయ్యం కనిపించడమని అనుకుంటున్నాను చెప్పాడు స్వామినాథం. మోహన్ కళ్లల్లో ఒక మెరుపు మెరిపింది. అంటే దయ్యం వెనుక మనుషుల స్వార్థం ఉందేమో. అందరూ మౌనంగా తల ఊపారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ రామచంద్రరావు మాట్లాడుతూ, ఆ విషయంపైన నాకు ఇప్పటికే ఉన్నతాధికారుల నుండి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. 9వ మైలు రహస్యాన్ని ఛేదించడం మరియు స్థానిక ప్రజలకు భద్రత కల్పించడం మా ప్రధాన లక్ష్యం. ఈ కేసును సమర్థవంతంగా పరిష్కరించడానికి నా అజమాయిషీలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ బృందానికి నేను నాయకత్వం వహిస్తున్నప్పటికీ అన్ని కీలక విషయాల్లోనూ మోహన్ సూచనలు, సలహాలను పాటిస్తాం. ఆయనకు ఈ ప్రాంతంపై ఉన్న అవగాహన, క్షుణ్ణమైన పరిశీలన మాకు ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం గారు తమ సుదీర్ఘ అనుభవంతో విలువైన సలహాలు, మార్గదర్శకత్వం అందిస్తారు. పోలీసులతో పాటు స్థానిక గ్రామస్తుల భాగస్వామ్యంతో ఒక గస్తీ బృందాన్ని తక్షణమే ఏర్పాటు చేయించండి.
వారి సహకారం లేకుండా ఈ పని విజయవంతం కాదు అని స్పష్టం చేశారు. దానికి సమాధానంగా స్వామినాథం, అలాగే సార్, వేటపాలెం గ్రామంలో మురళీలాంటి యువకులు, ఔత్సాహికులు చాలామంది ఉన్నారు. వారు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి ఆసక్తిగా ఉన్నారు. అలాంటి ఉత్సాహవంతులైన యువకులతో ఒక గస్తీ బృందాన్ని ఏర్పాటు చేద్దాం. వారిలో స్థానిక పరిజ్ఞానం, ధైర్యం పుష్కలంగా ఉన్నాయి అని హామీ ఇచ్చాడు. ఈ చర్చ జరుగుతుండగానే మోహన్ ఫోన్ మోగింది. అతను సీఐ అనుమతి తీసుకుని కొద్ది దూరంలో ఉన్న చెట్టు పక్కకు వెళ్లి మాట్లాడి తిరిగి వచ్చాడు. అతని ముఖంలో ఏదో ఆందోళన స్పష్టంగా కనిపించింది. సార్, ఆ హేతువాదుల్లో ఒక వ్యక్తి నిన్న రాత్రి గాయపడ్డాడు కదా, అతన్ని ఆసుపత్రిలో చేర్చాం. రెండో వ్యక్తి మాత్రం ఈరోజు రాత్రి 9వ మైలు దగ్గర ఉన్న ఆ నిర్మానుష్య ప్రదేశంలోనే బస చేస్తాడట. మీ అనుమతి తీసుకుని అతనికి సమాచారం చెబుతానన్నాను అని మోహన్ చెప్పాడు. అతని మాటల్లో ఏదో తెలియని ఆందోళన ఉంది. బహుశా ఆ ప్రాంతం యొక్క రహస్యం గురించి అతనికి తెలిసిన విషయాల వల్ల కావచ్చు. ఈ సమాచారం విన్న సిఐ రామచంద్రరావు ముఖంలోనూ తీవ్ర ఆలోచనలు కదలాడాయి. ఈ కేసు మరింత సంక్లిష్టంగా మారుతోందని ఆయనకు అర్థమైంది. ఇంకా ఉంది. Dayyam@తొమ్మిదోమైలు ధారావాహిక 11వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.